నమస్తే K twenty five news. Miryalaguda శివారులోని సర్వే నంబర్ తొమ్మిది వందల తొమ్మిదిలో తన భర్త పేరు మీద ఉన్నటువంటి ఎకరం పది గుంటల భూమి సమీప పొలానికి చెందిన కొందరు కబ్జా చేసుకొని మాపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారంటూ పట్టణంలోని రామచంద్రగూడెం కాలనీకి చెందిన దసరాజు పద్మ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏం జరిగిందంటే నా భర్త ఉన్నంతసేపు ఎవరు రాలే, ఎక్కడ రాలే. రెండు వేల ఎనిమిదిలో మాకైంది, రెండు వేల తొమ్మిదిలో మా ఆయన చచ్చిపోయిండు, రెండు వేల పదిలో నేను కోర్టుకేసిన. మూడే ఐదేళ్ళు గ్యాప్ వచ్చింది. ఎట్లా చిన్న పిల్లలైంది, కాలం పోయి పొలాలు కాలేదు, నేను పొలం వెంకల రాలేదు. పొలం వెంకల రాకపోయేసరికి తర్వాత పొలం మీదకి వచ్చేసరికి వీళ్ళు వచ్చారు నా నా మీదకి, ఇది మా పొలం మా లెక్క అని, నీ పొలం నీకే ఉంది, నా పొలం నాకే ఉంది, నేను చేసుకుంటాను. ఎన్నిసార్లు వచ్చినా ఇదే గొడవ ఇదే గొడవ, కొట్టుకోవటం చేయటం చేయటం. నా మధ్యన కూలీలు తీసుకొచ్చుకున్నా కానీ వాళ్ళని కొట్టి మా మీద కొట్టి మా మీద కేసులు అయినాయి, వాళ్ళ మీద కేసులు అయినాయి. అదే జరుగుతుంది. కానీ ఇళ్ళకి రాని ఎట్లా చేయట్లేరు. అట్ట వాళ్ళు బలవంతం చేస్తే కూడా నేను దున్నినా, దున్ని నాటు పెట్టించిన, అట్ట పెట్టినా వాళ్ళు జడగొట్టారు, వాళ్ళు జడగొట్టినా నేను జడగొట్టినా, నేను కూడా మళ్ళీ వాళ్ళు జడగొట్టిరు. వాళ్ళు జడగొట్టిన కానీ వాళ్ళ ఇంటిలో ఒక దగ్గర ఇరవై మంది ఉంటారు, నేను నా పిల్లలతో ఆరుగురం ఉంటాం మేము. నాకు ఎవరు సపోర్టు లేదు, ఎక్కడ లేదు. సరే ఎక్కడికి న్యాయానికి పోయినా కానీ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొచ్చుకుంటే మేము వస్తాం కానీ అంతవరకు రాక రా అన్నాడు. ఫస్ట్ పాండారం పాండురంగారెడ్డి పాండురంగారెడ్డి అదేలా తెచ్చిన నేను, తెచ్చినాక పాండురంగారెడ్డి పోయిండు. తర్వాత సాయిశ్వర్ గారు వచ్చిండు. సాయిశ్వర్ గారు కూడా ఇట్ట వాళ్ళకి లాలుచి వీళ్ళకి లాలుచి పడే ఆయనంతా చేసిపోయిండు. అదే పొజిషన్లో నిన్న ఈయన ఇప్పుడు నాగార్జున సార్ కూడా అదే చేసిండు. సిఐ తీసుకొచ్చి హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది కదమ్మా, ఇన్ని రోజులు పెండింగ్ పడ్డా మేము ఆర్డర్ ఇస్తారని మొన్న ఫోన్ చేసిండు. మొన్న ఫోన్ చేస్తే మా ఇంట్లో ఫంక్షన్ ఉందయ్యా రావట్లేను, రేపు వస్తా అన్న అని నిన్న తీసుకొని వచ్చిండు. నిన్న తీసుకొని వచ్చి వాళ్ళ కాము గుంచి మేము బండి దించుతుంటే బండి దించనీయకుండా మా ఇద్దరు కానిస్టేబుల్ బండి కాడబెట్టి మమ్మల్ని పది మంది దాకా మమ్మల్ని చుట్టూ ఈడ ఈడబెట్టి వాళ్ళకి పెట్టి మీరు దున్నుకొని నాటు పెడితే మీకు ఏ సంబంధం లేదు, ఇల్లు అద్దులు లేవని చెప్పిపోయింది సార్. అద్దులు చూపిస్తా నా పొలం చూపిస్తా అంటే నువ్వు చుట్టుపక్కల అడిగిపోయేది కదా, అంటే నా పొలం నాకు తెలియదా అంటే పక్క వాళ్ళు చెప్తే వింటావా నేను చెప్తే వినవా అంటే ఇది ఎక్కడ న్యాయం ఎక్కడ న్యాయం అని అడిగితే మీ పోయి కొడుకు తెచ్చుకోపోరు, మీరు అద్దులు తీసుకొచ్చుకొని నేను ఇస్తా అంటాడు. ఇంకా అద్దులు ఎక్కడని తేవాలి, ఏమని తేవాలి? ఉన్న అద్దులే చూపిస్తున్నా, పాస్బుక్లు అద్దులు ఉంటే ఉండవు కదా. ఇప్పుడు ఉన్న అద్దులు వేసుకుంటాము, లేని అద్దులు వేసి తేవాలి, నేను ఎక్కడి నుంచి తేవాలి? ప్రతిసారి ఇదే పంచాయి, ప్రతిసారి ఇదే పంచాయి, సంపుతాం పొడుస్తాం పొడుస్తాం సంపుతాం ఇదే ముచ్చట మమ్మల్ని. ప్రతిసారి ఇదే పంచాయి, ప్రతిసారి ఇదే పంచాయి, ఇంటిలో ఎగబండు.
నాగిళ్ళ శాంతయ్య సత్యనారాయణ ఇదే భూమి చూపించి మాకు పట్టా చేసిరన్న. ఇదే భూమి రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో మాకు మాకు పాస్బుక్ వచ్చిందన్న. పాస్బుక్ వచ్చినాక తర్వాత భూమి మీదకి వచ్చినాం. భూమి భూమి మీదకి వచ్చినాక భూమి మీదకి మమ్మల్ని రానిట్లేరు. భూమి మీదకి రానిట్లేదు, మేము కోర్టుకు పోయినాం. కోర్టుకు పోతే మా కోర్టు నుంచి కోర్టు డిగ్రీ ఇచ్చింది. కోర్టు డిగ్రీ పేపర్ అన్న ఇది. ఇది కోర్టు డిగ్రీ, ఇది డిగ్రీ, ఇది డిగ్రీ అయినా కూడా మళ్ళీ అదే పంచాయతీ అవుతుంటే మళ్ళీ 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 కోర్టుకి వెళ్ళాం సార్. మళ్ళీ కోర్టుకి వెళ్తే మళ్ళీ తర్వాత ఇచ్చిన తర్వాత ఈపీ ఇచ్చినాం సార్. ఈపీ ఈపీలో ఈపీలో పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చారు. ఈపీలో పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చింది. దాని తర్వాత దాన్ని కూడా దాన్ని కూడా పోలీసు పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం చేయడంతో తర్వాత మళ్ళీ మరలా హైకోర్టుకి వెళ్ళాం సార్. హైకోర్టుకి వెళ్ళినప్పుడు మరలా మళ్ళీ హైకోర్టు హైకోర్టు మళ్ళీ ఆర్డర్ ఇచ్చింది సార్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇది ఆర్డర్ ఇచ్చింది. ఇది ఇచ్చినాక కూడా నిన్న టూ టౌన్ సిఏ గారు నాగార్జున సార్ వచ్చారు సార్, ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి హద్దులన్నీ చూసుకొని మాకున్న మాకున్న పేపర్ల ప్రకారం మొత్తం చూసుకున్న తర్వాత ఇది నీ భూమి కాదు అని వాళ్ళని దున్నమని చెప్పి మమ్మల్ని బయటికి పంపించింది సార్. హైకోర్టు ఆర్డర్ ధిక్కరిస్తుంది సార్ మమ్మల్ని రానికుండా. మిమ్మల్ని మీ ఇక్కడ ఇక్కడ భూమి మీదకి వస్తే మీ మీద కేసులు చేస్తాం, మేము తీసుకొని రిమాండ్ చేస్తాం, లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తాం చెప్తారు సార్. నిన్న ఇదే పొలం నేను నాటేయలేదు సార్, ఈ రోజు నాటేసారు. నిన్న నిన్న రానప్పుడు ఏ నాటు లేదు. వాళ్ళంతా వాళ్ళ వాళ్ళంతా వాళ్ళకి వాళ్ళ లాలుచి పడి ఇది ఆర్డర్ వేసేస్తారు. నా నా సిఐ గారు సిఐ గారు డిపార్ట్మెంట్ మొత్తం తీసుకొచ్చి నా ట్రాక్టర్ని అడ్డుకొని నా ట్రాక్టర్ని అక్కడ ఆపి పోలీసులను పెట్టి నన్ను ఫీల్డ్ మీద రానియకుండా ఇబ్బంది బాగా ఇబ్బంది పెడుతుంది సార్.
వాళ్ళకు శ్రీగారు వాళ్ళకి లాలూచి పడే చేసిండు, డిపార్ట్మెంట్ తీసుకొచ్చి మొత్తం మీడియా మొత్తం పిలిపించాం చేసి మమ్మల్ని ఇది చేసిండు.
ఇప్పటికి ఇప్పటికి ఇది ఇది పంచాయతీ సార్ రెండు వేల పదహారు నుంచి జరుగుతుంది సార్.
రెండు వేల పది నుంచి
రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి మరి జరుగుతుంది. గత గత పదహారు ఏళ్ళుగా ఇదే పంచాయతీ సార్.
ఇప్పటి వరకు ఇదే పంచాయతీ.
గత పదహారు ఏళ్ళుగా ఇదే పంచాయతీ జరుగుతుంది. ఇట్నే నిర్లక్ష్యం చేస్తుంది సార్. ఓన్లీ అంటే వాళ్ళ కాడ డబ్బులు తీసుకుంటారు, మాకు మా కోర్టు ఆర్డర్ ఉంది, దాన్ని మొత్తం నిర్లక్ష్యం చేసి కోర్టు కోర్టుకే ఎగనిస్ట్ వెళ్తారు సార్. మీ కోర్టుకి ఎగనిస్ట్ మీ ఎక్కడికి వెళ్ళాలి సార్? ఇక చెప్పండి, ఇక కోర్టుకి ఎగనిస్ట్ వెళ్తే మీ ఎక్కడికి వెళ్ళాలి? ఇక కోర్టు ఆర్డర్ ప్రతి ఒక్క ఆర్డర్ ఉంది. ప్రతి ఒక్క ఆర్డర్ నుంచి మూడు నెలల నుంచి కోర్టు సార్ సిఐ సార్ దగ్గర తిరుగుతుంది sir. One two town C I దగ్గర నాగార్జున సార్ దగ్గర మూడు నెలల నుంచి తిరుగుతుంది సార్. మూడు నెలలు తిరుగుతుంటే ఎంఆర్ఓ అని ఆర్డీఓ అని వాళ్ళందరి మీద పెడుతుండ్రు. నిన్న ఎంఆర్ఓ దగ్గర కూడా పోయింది సార్, పర్సనల్ మేము పోయినాం సార్, మాకు ఈ ఆర్డర్లు ఉన్నాయి, టూ టౌన్ సీఏ గారు వచ్చి మేము మీ పేరు చెప్తున్నారు సార్ అని చెప్పిన. చెప్తే సార్కి ఆ పేపర్లన్నీ ఇచ్చిన, ఇచ్చాగానే పేపర్లు ఇచ్చి ఇందులో అరే బాబు ఇందులో నా పేరు ఎక్కడైనా రాసి ఉందా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడైనా రాసి ఉందా అని అడిగింది సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ లేనప్పుడు నాకు సంబంధం లేదు, నేను నా నా ప్రకారం నేను రెవెన్యూ ప్రకారం ఏం చేసా, తొమ్మిది వందల తొమ్మిది సర్వే నెంబర్ ఎంత చూపించగలుగుతా అంత మటుకే నేను చూపించగలుగుతా, దానికి మించి నేను చేసేది ఏం లేదు. లోపల ఎంతమంది ఉన్నారో మాకు సంబంధం లేదు, అది మీరే చూసుకోవాలి. అయినా కూడా మీకు ఈపీలో కానీ మీకు ఇండిక్షన్ ఆర్డర్లో కానీ కోర్టు డిగ్రీలో కానీ ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ ఆర్డర్లో కానీ ప్రతిదీ బౌండరీ మెన్షన్ చేసి ఉన్నది. ఆ బౌండరీ మెన్షన్ చేసి ఉన్నాక డిపార్ట్మెంట్ వచ్చి ఆర్డర్ ఇస్తానికి మా మీద ఎందుకు రుద్దుతున్నారు అని రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు క్వశ్చన్ చేసింది సార్. అదే అదే పేపర్ తీసుకొచ్చి నిన్న నిన్న సీఏ గారిని పిలిచినాం. సీఏ గారిని మూడు నెలలు తిరిగినాం. తిరిగినాక మమ్మల్ని పట్టించుకోలేదు, మేము కూడా వదిలేసినాం. హైకోర్టుకి వెళ్ళాం, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాం. సీఏ సార్ మరీ మరీ ఫోన్ చేసిండు, రమ్మా రా వచ్చి వచ్చి మీ భూమి మీ గొప్ప చెప్తాను చెప్పాడు. వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి వాళ్ళని భూమి మీద పంపించి మమ్మల్ని బయటికి పంపించి మీ మీద కేసులు చేస్తాను బెదిరిస్తున్నారు సార్. మాకు తగిన న్యాయం జరగాలి సార్. ఎస్పీ గారి దగ్గర పోయింది, డిఎస్పీ గారి దగ్గర, అందరి దగ్గర పోయి సార్. ఈ మీడియా తరపున నేను కోరేది ఒకటి సార్, డీజీపీ దగ్గర పోయి మాకు తగిన న్యాయం జరగాలి సార్, తగిన న్యాయం జరగాలని కోరుకుంటున్నాను సార్.